మీ ఏం IT A I job అయితే join next it challenge. Job తెచ్చుకోండి, ఐదు లక్షలు తీసుకోండి.
ఓకే, నువ్వు చెప్పు, అసలు ఏ నేరం చేసి జైలుకి వెళ్ళావు?
దోస్తులు ఫ్రెండ్స్ వెంబడి గణేష్ పండుగ వెళ్ళే సార్, నిమజ్జనం అంటే నిమజ్జనం గణేష్ నిమజ్జనంకి బ్యాండ్ కొడుతుండే మేము.
ఉమ్? ఉమ్.
ఇట్లనే ఫ్రెండ్స్ వెంబడి
ఆ, మీ అమ్మగారు మీ నాన్నగారు వాళ్ళందరూ ఏం చేస్తుంటారు?
మా మమ్మీ శారీస్ బిజినెస్ చేస్తుంది, మా డాడీ డెకరేషన్ చేస్తాడు ఫంక్షన్ హాల్.
ఉమ్. ఏం చదువుకున్నావు?
నేను నైన్త్ ఫెయిల్
ఐదు. తర్వాత ఐదు నుంచి ఆరు చదవకుండా మరి ఎందుకు ఇవన్నీ తిరిగావు?
నైన్త్ ఫెయిల్ అయినా సార్ నేను
నైన్త్ నైన్త్ వరకు చదువుకున్నావు, మరి టెన్త్కి ఎందుకు వెళ్ళలేదు?
స్కూల్లో. అప్పుడు ఫ్రెండ్స్ వెంబడి తిరుగు ఇట్లా
అవును, నైన్త్ ఫెయిల్ అయ్యావు, నైన్త్ మరొకసారి చదవాలి కదా.
చదువుకోలేదు సార్, ఇంట్రెస్ట్ లేకుండే. ఇక ఫెయిల్ ఫెయిల్ అయిపోయి నైన్త్ ఫెయిల్ అయిపోగానే ఇంట్రెస్ట్ లేకుండే చదువుకున్నాను.
ఆ? ఏం చేసేవాడివి?
ఆటో నడిపిస్తుండే, ఇంట్లో వెంబడేసి బట్టల బిజినెస్ పోతుండే.
మరి ఆటో నడుపుకుంటూ ఉన్న నువ్వు మరి జైలుకి ఎందుకు వెళ్ళావు?
కానీ అంటే బ్యాండ్ కొడితే పైసలు ఇస్తుండే సార్, ఐదు వందలు ఇస్తారు బ్యాండ్ కొడితే. అయితే ఫ్రెండ్స్ సర్కిల్లో ఇట్లనే బ్యాండ్ కొడదామని పిలిచిర్రు, పోయినాం నిమజ్జనం టైంలో గణేష్ది. సరే అని చెప్పి బ్యాండ్కి ఇట్లా కొట్టినాము. ఇట్లా ఇనాం పైసలు వస్తాయి కదా సార్ ఎగరేసేటి, ఆ పైసలు అందరం పంచుకున్నాం పంచుకున్నాము రూమ్ కాడికి వచ్చినాం, బ్యాండ్ దుకాణం కాడికి మాట్లాడినాం, జర డ్రింక్ ఇట్లా చేసినాం అందరం. ఒక ఆయన ఎక్స్పర్ట్ అయినానేమో సుభాష్ అని ఉండే, అయినా అని మా ఫ్రెండు ఏం చేసిండు, మాట్లాడ మాట్లాడ కొట్టుకుర్రు ఇద్దరు. మేము ఇంట్లోకి వెళ్ళిపోయినాం, వచ్చినాం. ఇక మెట్ల మీకు వెళ్ళే లోపల ఈయన షర్టు లేదు ఏం లేదు, ఏమైంది ఎందుకు కొట్టుకురా అంటే ఇట్లా ఇట్లా పైసలు అక్కడ కొట్లాట చేసిండ్రు రాయుడు, ఇద్దరు పత్తలు ఆడుకురంట, తాగిరంట తెలియదు అది. మేము ఇంట్లోకి పోయినాం, అప్పుడే వచ్చినాం. ఇక మాట్లాడే చేసే లోపల నేను అప్పటికి కొట్టి చంపేసిండు, మాకు తెలియదు. మా ఆయన ఎంబడి ఇక నా చూసిన ఐదారు మంది ఉంటారు కదా బ్యాండ్ వాళ్ళు, వీళ్ళు పోండి ఎంబడి అని చెప్పి మమ్మల్ని వీళ్ళ ధైర్యం చూసుకొని చంపేసిండు ఆయన అని చెప్పి.
అంటే మర్డర్ కేసులో మర్డర్ చేస్తున్నప్పుడు నువ్వు లేవు
లేదు సార్, పక్కా కన్ఫర్మ్, ఇద్దరం లేము సార్, ఏ త్రీ లేడు ఏ టూ లేడు, ఏ వన్ ఒకరినే చేసేసాడు.
పక్కా? ఉమ్. మరి ఏ టూ ఏ త్రీ ఎందుకు వచ్చారు అందరూ?
ఇప్పుడు ఆయన నెంబర్ తిరుగుతాం కదా సార్, ఆయన నెంబర్ తిరుగుతాం. అదే రోజు మేము ఆర్డర్కి పోయి బ్యాండ్ కొట్టేసి వచ్చినాం.
మరి పోలీసులు చెప్పలేదా మేము చేయలేదని చెప్పారు?
చెప్పినాం సార్ మేము, చెప్తే వాళ్ళు నమ్మతలేరు, మీరు ఉండి మీరు ఆపలేక మీరు అని చెప్పి, ఒక ప్రాణం పోతుంటే మీరు ఇద్దరు నిలబడ్డారేమరా అని చెప్పి అట్లా మమ్మల్ని ఎంబడి బుక్ చేసారు కేసు.
ఉమ్. కానీ రికార్డులో నువ్వు ఆయన పొడుస్తుంటే పట్టుకున్నావు అని కూడా చూపిస్తుంది కదా,
అదేం లేదు సార్, అదే అక్కడ చేసేటప్పుడు ఆ సీసీ కెమెరా లేదు ఏం లేదు, రూమ్లో చంపేసిండు ఆయన.
చంపేశావా?
మేము కాదు సార్, మా ఫ్రెండ్ చంపేసిండు.
ఉమ్.
ఆయన ఎంబడి ఉన్నందుకు మమ్మల్ని కేసులో బుక్ చేసిండు.
ఉమ్.
కేసులో ఒక అన్యాయంగా బుక్ అయిన తర్వాత జైలుకి వెళ్ళినప్పుడు ఏమనిపించింది?
చెయ్యని దానికి జైలుకి వచ్చి ఖాళీ పీలి ఇంట్లో బాధ పెట్టి మళ్ళీ మాకు జైలు కూడా తినుడు, డ్యూటీలకి పోకుండా అయిపోయింది, ఇట్లా బాధపడ్డాం సార్.
జైల్లోకి వచ్చి ఏం నేర్చుకున్నావు?
జైల్లోకి వచ్చి మళ్ళీ ఇంకోసారి ఎవరు సోపతనే తిరగొద్దు, చెడు దోస్తాన్లు తిరగొద్దు, మళ్ళీ ఇట్లనే తాగుట్లా పోయినామనుకో మళ్ళీ చెయ్యనేరా మళ్ళీ మన మీద వచ్చి పడుతుంది, మళ్ళీ జైలు పాలవుతామని చెప్పి ఎవ్వరు సోప తిరగకుండా
మరి తొమ్మిదో క్లాస్ కంప్లీట్ చేసావు అక్కడ?
నేను ఫెయిల్ అయిపోయినా సార్.
అవును, మరి అక్కడ జైల్లో చదువుకోలేదా?
చదువుకోలే అంటే జైల్లో క్లాసులు ఉంటాయి సార్. ఇప్పుడు నువ్వు ఎంత చదువుకున్నావు అంటే నైన్త్ క్లాస్ అంటే ఆ క్లాస్లో కూర్చోవాలి, చదువుకోవాలి. సార్ వాళ్ళు ఇట్లా వస్తున్నారు, నీకు ఎంత వస్తుంది చదవనీకి రాయనీకంటే అవి రాదు సార్.
మీ ఇద్దరు జైల్లో పరిచయమా బంకులో పరిచయమా?
నేను బంకులో పరిచయం సార్, పెట్రోల్ బంక్.
బంకులో పడతారు సార్.
మీ ఇద్దరు బంకులో కలిసి పనిచేస్తున్నారు. ఇద్దరు చేసే నేరాల గురించి మాట్లాడుకున్నారు ఎప్పుడైనా?
లేదు సార్, అట్లనే
లేదు సార్, మాట్లాడుకోలేదు సార్. మళ్ళీ పోలీస్ స్టేషన్లో పోవద్దు,
డ్యూటీ అయిపోయిందా, డ్యూటీ అయిపోయిందంటే కదా మరే మళ్ళీ పొద్దున్న డ్యూటీకి వస్తావా లేదా అంతే.
కానీ గత నేరాల గురించి మాట్లాడుకుంటారు.
అవేం లేదు సార్,
మాట్లాడుకోండి సార్.
ఏం మాట్లాడుకుంటారు బయటకు వచ్చాక? అంటే మరి ఇంకోసారి నేరాల వైపు వెళ్ళకూడదు మాట్లాడుకుంటారా, లేదా ఇంకోసారి ఇలా ఈ విధంగా చేస్తే దొరికిపోయాం, దొరకకుండా ఉండాలంటే ఏం చేయాలి మాట్లాడుకుంటారు?
లేదు సార్.
ఇంకోసారి మళ్ళీ జైలుకి పోవద్దు, మంచిగా మంచిగా పని వస్తారు, ఫిఫ్టీన్ థౌసండ్ ఇస్తారు, టూ టైమ్స్ లంచ్ కూడా ఆడనే పెడతారు సార్.
జైలుకి పోవద్దు, మంచిగా గవర్నమెంట్ వాళ్ళు జాబ్ ఇచ్చారు, జాబ్ ఇన్వెస్ట్ చేసుకుంటే
టూ టైమ్స్ లంచ్ కూడా ఆడనే ఉంటుంది సార్.
మంచిగా ఉంది లైఫ్ అని చెప్పి.
అన్నీ సన్న బియ్యమే.
ఇక్కడ బంకులో
పెట్రోల్ బంకులో
సార్లు కూడా మంచిగానే చూసుకుంటారు సార్.
ఎంత వస్తుంది ఇద్దరికి?
నాకు ఫిఫ్టీన్ వస్తుంది, నాకు ఫిఫ్టీన్ వస్తుంది.
ఫిఫ్టీన్ సార్, అని సీనియర్ జూనియర్ అని ఏం లేదు సార్, డైరెక్ట్ ఎక్కడెక్కడే ఫిఫ్టీన్ థౌసండ్ ఎవరికైనా కానీ.
ఏం చేస్తారా డబ్బులు?
డబ్బులు ఇంట్లో ఇంట్లో ట్వెల్వ్ థౌసండ్ ఇస్తాం సార్, త్రీ థౌసండ్ వాడుకుంటాం, బట్టలు గిన్నె కొనుక్కుంటాం సార్.
మేము ఇంట్లో ఇచ్చేస్తాం సార్ బట్టలు గిట్ట.
ఇప్పుడు మీరు కొంతకాలం నేరాలు చేశారు, ఇంట్లో వాళ్ళందరూ మీకు దూరం పెట్టారు, ఇప్పుడు మారారు, డబ్బులు ఇంట్లో ఇస్తున్నారు. అప్పుడు మీ అమ్మ మీ నాన్న ఎలా ఫీల్ అవుతారు?
ఖుషిగా ఉంటారు సార్. ఇంటికాడ కూడా ఎవడైనా దోశ
అమ్మ మా అమ్మ అయితే మస్తు ఆనందపడుతుంది సార్. అప్పుడు అప్పుడు అంటే ఏదో చెప్పకుండా దోస్తులు ఎంబడి తిరిగినో అయిపోయింది, ఇప్పుడు మంచిగా డ్యూటీ చేసుకుంటే మంచిగా ఉందిరా లేదా లైఫ్ నీది, మంచిగా జీతం వస్తుంది, నాలుగు రూపాయలు వస్తుంది, నలుగురు చూసినా కానీ ఖుషి అవుతారు. ఇప్పుడు మర్డర్ కేసు కాదు ఏం లేదు, మంచిగా ఉన్నాడు పోరడు అని చెప్పారు.
నీకు?
నాకైతే మంచిగానే ఉంది సార్. హైటెక్ సిటీలో డిగ్రీలు చదువుకున్న వాళ్ళకి కూడా వాళ్ళకి టెన్త్కి ఇస్తారు సార్ శాలరీ. మాకైతే సెకండ్కే ఇచ్చేస్తారు డైరెక్ట్.
సెకండ్కి ఇచ్చేస్తారు సార్ మాకు salary government.
hitech city Banjara Hills పోతారు, వాళ్ళకి టెన్త్కి ఇస్తారో ఫిఫ్టీన్త్కి ఇస్తారో తెలియదు. మాకు ఇంత మంచిగా ఫుల్ ప్రిఫరెన్స్. పోలీసు వాళ్ళు వచ్చినా కానీ వాళ్ళు చెప్తారు, జైలర్ సార్ చెప్తాడు,
ప్రతి మంత్ సెకండ్ సెకండ్ పడంగానే శాలరీ వచ్చేస్తుంది సార్ మాకు.
సెకండ్కే ఇచ్చేస్తారు సార్ జీతం. అప్పట్లో ఏముండదు.
కానీ జైల్లో వచ్చిన తర్వాత మీలో ఒక మార్పు వచ్చింది, జైలు అధికారులు గుర్తించారు, మీకు ఒక ఉద్యోగం ఇప్పించారు, ఒక బాట కల్పించారు.
అవును సార్,
కానీ కొంతమంది మళ్ళీ బయటకు వచ్చా కూడా అదే వైపు వెళ్ళాలని చూస్తుంటారు, ఎందుకని?
చేస్తారు సార్. సార్ మళ్ళీ డ్రింక్ చేస్తే మళ్ళీ అదే పనులకి దూకుతారు సార్.
కొంతమందికి ఎట్లుంటుంది అంటే సార్, ఇప్పుడు చేసినాం అలా కొంతమంది డబ్బులు ఉండవు, మళ్ళీ బయటకు వచ్చినాక ఏం చేద్దాం రాబాయ్ ఏం చేద్దాం రాబాయ్ మళ్ళీ ఇంకో దొంగతనం చేద్దాం అట్లా. అంటే వాళ్ళకి అలవాటు మారిపోయిన అలవాటు పడిపోయిన వాళ్ళు ఉంటారు.
ఇక అట్లనే వాళ్ళు కంటిన్యూ అట్లా చేసుకొని లైఫ్కి అలవాటు చేసుకుంటారు.
చెప్పు.
సార్.
అంటే తాగితేనే తా నేరం చేయాలనిపిస్తుంది అంటారా?
అవును సార్, అదే తాగుతూనే డ్రింక్ చేస్తేనే అట్లా నేరం చేయాలనిపిస్తుంది సార్, లేకుంటే మంచిగానే ఉంటుంది.
నీకు తాగడం అలవాటు ఉందా?
సార్
ఇప్పుడు మన జీతాలు వస్తున్నాయి, ఆ డబ్బులతో తాగారనుకో, అప్పుడు మరి ఏమనిపిస్తుంది? మళ్ళీ ఒకసారి
తాగాం సార్, నీ లైట్గా సార్ అంతే. జీతం పడ్డప్పుడు ఒక బీర్ కొట్టేసి గమ్మున తినేసి వండుకున్నాడు.
తాగినా కానీ పోయి మంచిగా ఇంటికి పోతాం సార్, తినేస్తాం, మళ్ళీ మార్నింగ్ డ్యూటీకి పోవాలని చెప్పి టీవీ చూసుకుంటాం, పండుకో, మళ్ళీ మార్నింగ్ డ్యూటీ.
కానీ మళ్ళీ దోస్తాన్లు దోస్తులు వచ్చి రారాబాయ్ మళ్ళీ దొంగతనం చేద్దామన్నా నేరం
లేదు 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 సార్,
లేదు
చేద్దామంటే
అట్లనే ఏం లేదు సార్.
సార్, లేదు సార్, అవన్నీ ఏం చెప్పరు సార్, ఎవరు సార్.
ఇంకా దోస్తులు వస్తున్నారా
అందరు హాయ్ అంటే హాయ్, బాయ్ అంటే హాయ్ సార్.
నీకు?
నాకు బి అంతే సార్, వస్తున్నానంటే కథం చూసిన తిన్నావా అంటే తిన్నా అంటే కథం డ్యూటీకి పోయినా అంటే డ్యూటీకి పోయినా.
రేపు మరి దోస్తులు వచ్చి పదరాబాయి దావత్ చేసుకుందామని అంటే
లేదు లేదు అట్లా అంటే ఏం పోను సార్, అట్లాంటి వెళ్ళుడే లేదు.
ఎందుకు?
ఒకసారి పోయినందుకే పెద్ద దాంట్లో నూకేసిర్రు కదా సార్ మర్డర్ కేసులో.
అంటే ఒకవేళ జైలుకి వెళ్ళకపోయి ఉంటుంటే మీరు ఇంకా అదే నేరాలు ఉండేవారా?
అట్లా అని చెప్పి
వేరే ఏదైనా పని చేసుకుంటున్నా సార్, వేరే.
నాకు మంచి, నేను యాక్చువల్గా అయితే నేను ఆపరేటింగ్ గిపరేటింగ్ వస్తా సార్, నేను డీజే గిట్లా మొత్తం ప్లే చేస్తాను, ఆ జాబ్లో చేసుకుంటుంటుంటే ఈ మర్డర్ కేసులో ఫ్రెండ్ ఇరికిచ్చింది కాబట్టి ఫ్రెండ్ ఏమో.
మీ ఇద్దరు మారామని మీరు చెప్తున్నారు.
అవును సార్,
సార్
మీ దగ్గర డబ్బులు ఉన్నాయా, జీతం వచ్చిన రోజు మాత్రమే తాగుతాం, కానీ తర్వాత మందు బందే అంటున్నారు.
అవును సార్, అవును సార్,
ఇది నమ్మొచ్చు అంటారా?
నిజంగా సార్,
కరెక్టే సార్, అబద్ధం ఏం లేదు సార్.
మీరు మారాలని మేము కూడా కోరుకుంటున్నాం, జైలు అధికారులు కూడా అదే కోరుకుంటున్నారు.
అవును సార్,
కానీ మీ ఇద్దరు వయసు చిన్న వయసులో తాగుడుకు అలవాటు పడి చెడు స్నేహంతో ఆయన, తాగుడుకు అలవాటు పడి నువ్వు ఇద్దరు నేరాలు చేసి జైలుకి వెళ్ళారు, మారారు.
అవును సార్.
ఇప్పుడు మీలాంటి యువకులకి మీరు ఇచ్చే మెసేజ్ ఏంటి? వన్ బై ఒకరి తర్వాత ఒకరు చెప్పండి.
ఇంకోసారి జైలుకి పోవద్దు, మా అసంటి తప్పు ఎవరు చేయకుండా అందరు మంచిగా ఉండాలా. ఇంకోసారి తప్పు చేయొద్దు, మాలాగా జై జైలు జీవితం అనుభవించి రావద్దు బయటికి, యూత్ ఖరాబ్ అయిపోతుంది. చెడు తాగుడు గిన జంగ గంజా గిన తాగొద్దు, అందరు మంచిగా ఉండాలని కోరుకుంటున్నాం సార్.
అంటే మీరు జైలుకి వెళ్తే మీ కుటుంబ సభ్యులు ఎలాంటి బాధలు పడ్డారు?
మా బాధపడ్డారు సార్, నైన్ మంత్స్ ఉన్నా సార్ నేను జైల్లో లోపల, చాలా బాధపడ్డారు. ఫస్ట్ టైం ములాఖాత్ వచ్చినప్పుడు ఫుల్ ఏడ్చినాం సార్, నేనే ఏడ్చిన సార్, అమ్మ నాయన కానీ ఏడ్చారు సార్.
ఎవరు?
ఆ తర్వాత ఇక ఇక వారం
అంటే మీ అమ్మ అప్పుడు బాగా ఏడ్చారు, మీ అమ్మగారు నాన్నగారు, నువ్వు ఏడ్చావా?
అవును సార్ ఏడ్చింది సార్. అవును సార్, నేను కూడా ఏడ్చిన.
అంటే మధ్యలో జాలి ములాఖత?
జాలి ములాఖాత్ సార్. ఇక అప్పటి తర్వాత ఇక ఇక అట్లా రోజు ములాఖాత్ వస్తుంటే అలవాటు అయిపోతుంది. ఇంట్లో కూడా ధైర్యం ఇచ్చారు సార్.
భయపడకండి రా మంచిగా.
త్రీ మంత్స్ వరకు బెయిల్ లేదు సార్ దీనికి, స్నాచింగ్కి. ఫార్టీ ఫైవ్ డేస్ తర్వాత ఆ తర్వాత ఉండు ఇట్లనే పోలీసు వాళ్ళు ఇంకా తిరుగుతారు, వేరే దగ్గర కూడా స్నాచింగ్లు అవుతున్నాయి, మళ్ళీ నిన్ను పట్టుకపోతారని నేను అందుకని అన్ని రోజులు నైన్ మంత్స్ ఉండవలసి వచ్చింది సార్. అది మొత్తం ఎక్కడిదక్కడ కవర్ అయినాక ఇక మళ్ళీ బెయిల్ తీసి బయటకు వచ్చిన సార్.
అప్పుడు అమ్మ తిట్టిందా? ముందే నేను చెప్పి వింటే వినలేదా, ఎందుకు వెళ్ళారు?
అవును సార్, విన్నారు సార్.
తిట్టు అవును సార్, నాకు తిరగొద్దురా దోస్తాను ఎంబడి, మంచిగా నా ఎంబడి బట్టల దందకు రారా, బట్టల దంద చేసుకొని ఇంట్లో వచ్చి ఉండరా తినే అంటే, వాళ్ళు ఎంబడి పోయినా ఖాళీ పోయి చెయ్యని మర్డర్ కేసుల మీద అవి జైలుకి పోయిన వాళ్ళు ఎంబడి నేను ఇప్పుడైనా మంచిగా డ్యూటీ చేసుకోబెట్టా అని చెప్పి మా ఇంట్లో.
నీకు కూడానా? ఏమన్నది? నువ్వు చెప్పు. ఇప్పుడు ఇప్పుడు మన మధు చెప్పినట్లు యువకులకి నువ్వు ఇచ్చే మెసేజ్ ఏంటి?
ఏదో దోస్తన్లా ఇప్పుడు అందరితో స్నేహం చేసినా కానీ ఎట్లా మనం చూసి స్నేహం చేసినా కానీ హాయ్ హాయ్ అంటే హాయ్, బాయ్ అంటే బాయ్, అంత దాకానే. ఎక్కువ డీప్గా వెళ్ళినాం అనుకో ఫ్రెండ్షిప్లో చెయ్యని నేరాలు ఇట్లనే పడాలి, మళ్ళీ లోపలికి జైలుకి పోవాలి, ఇంట్లోకి బాధ, మళ్ళీ పైసలకి గీసలకి కోట్ల చుట్టూ గిట్ల చుట్టూ తిరగొద్దని మా అందరూ తమ్ముళ్ళకి కానీ ఎవరికైనా కానీ ఏం చేయొద్దని చెప్పి ఇంట్లో చెప్పిన మాట నడుచుకుంటేనే మంచిగా భవిష్యత్తులో బాగుపడతామని.
మధు, శివ వీళ్ళిద్దరూ నేరాల బాట పట్టడానికి రెండు ప్రధాన కారణాలు కనిపిస్తున్నాయి. ఒకటి చెడు స్నేహం, రెండు తాగుడు. మధు విషయంలో వచ్చేసరికి పెద్దలు సరిగ్గా దారి చూపించుకోవడంతో బంధువులతో పేకాట క్లబ్కు వెళ్ళి పేకాట ఆడటమే కాకుండా తాగుడుకు అలవాటు పడడం, దాంతో నేరాల బాట పట్టాడు. ఇక శివ చెడు స్నేహంతో మర్డర్ అనుకోని విషయంలో మర్డర్ కేసులో ఇరుక్కొని జైలు జీవితం వెళ్ళాడు. వీళ్ళిద్దరూ జైలు గోడల మధ్యన వెళ్ళిన తర్వాత వీళ్ళకి సరైన మార్గంలో నడపడానికి జైలు అధికారులు సరైన కృషి చేయడంతో వీళ్ళు తిరిగి మంచి బాటలకు వచ్చి జనజీవన స్రవంతిలో కలిసి వాళ్ళ కుటుంబ సభ్యులతో ఉండడానికి, సరదాగా ఉండడానికి, మంచి వాళ్ళ తల్లిదండ్రులకి మంచి పేరు తేవడానికి కృషి చేస్తున్నారు. ఇదే విధంగా ప్రతి వ్యక్తులు కూడా కుర్ర కుర్రాలు కూడా ఈ విధంగా వెళ్లకుండా వాళ్ళు కూడా మంచి మార్గంలో వెళ్తే ఖచ్చితంగా వీళ్ళటువంటి జైలుకి వెళ్లకుండా మంచి క్రైమ్ క్రైమ్ చేయకుండా వాళ్ళు మంచి జీవితంలో వెళ్తారని కోరుకుందాం. వచ్చే వారం మరో గెస్ట్తో మళ్ళీ కలుద్దాం. అంతవరకు నమస్కారం.